ఒక్క ఇండిగో వేల లక్షల మంది ప్రయాణికులకు చుక్కలు చూపించింది. ఒక్క ఇండిగో డీజీసీఏను సైతం గడగడలాడించింది. కానీ సినిమా అంతటితోనే అయిపోయిందా? క్యాన్సిల్ అయిన టికెట్ల మాట ఏంటి? పూర్తిగా రీఫండ్ చేస్తారా? ఛార్జీలు వసూలు చేస్తారా? అసలు రీఫండ్ రూల్ బుక్లో ఏముంది?
ఐదు రోజుల్లో ఇండిగోకు సంబంధించిన ఫ్లైట్లు వెయ్యికి పైగా రద్దయ్యాయి. గత కొన్ని రోజులుగా సిబ్బంది కొరత, సాంకేతిక సమస్యలు, విమానాశ్రయాల్లో రద్దీ వంటి కారణాల వల్ల విమాన సర్వీసుల్లో భారీ అంతరాయం ఏర్పడింది. దీనిపై ఎయిర్లైన్స్ స్పందిస్తూ ప్రయాణికులకు బహిరంగ క్షమాపణలు తెలియజేసింది. అంతేకాదు, డిసెంబర్ ఐదు, పదిహేను తేదీల్లో ప్రయాణాలకు సంబంధించి రీఫండ్ కూడా ప్రకటించింది. విమానాన్ని షెడ్యూల్ సమయానికి నడపకపోయినా లేదా సర్వీసును రద్దు చేసినా ప్రయాణికులు పూర్తి రిఫండ్ అందుకోవచ్చు. లేదంటే ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా తర్వాత అందుబాటులో ఉండే విమానానికి టికెట్ రీబుక్ చేసుకునే సదుపాయం ఉంటుంది. టికెట్ డబ్బులు తిరిగిచ్చే బాధ్యత విమానయాన సంస్థలదే. ప్రయాణికులు ఏ విధంగా చెల్లింపులు చేశారో అదే విధంగా రీఫండ్ చేయాల్సి ఉంటుంది. ఇక భారత్లో దేశీయ విమాన సర్వీసులు రెండు గంటల కంటే ఎక్కువ ఆలస్యమైతే ప్రయాణికుల హక్కులు అమల్లోకొస్తాయి. అంతర్జాతీయ సేవల విషయంలో సాధారణంగా మూడు గంటల కంటే ఎక్కువ ఆలస్యం అయితేనే నియమాలు వర్తిస్తాయి. ఆలస్యం రెండు గంటలు దాటితే వెంటనే విమాన సంస్థలు ప్రయాణికులకు ఉచిత భోజనం, అల్పాహారం అందించాలి. అలాగే ఫోన్ కాల్స్, ఈమెయిల్స్ కోసం కమ్యూనికేషన్ సౌకర్యాలు కల్పించాలి. ఒకవేళ ఫ్లైట్ ఆలస్యం రాత్రంతా కొనసాగితే సంస్థలు తప్పనిసరిగా ప్రయాణికుల కోసం హోటల్ వసతి, ఎయిర్పోర్ట్ నుంచి హోటల్కు, తిరిగి హోటల్ నుంచి ఎయిర్పోర్ట్కు రవాణా సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలి. అలాగే పరిహారం కూడా పొందవచ్చు. డొమెస్టిక్ ఫ్లైట్లకు ఐదు వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు పరిహారం పొందొచ్చు. అంతర్జాతీయ విమాన సర్వీసులకు యూరోప్ లాంటి కంట్రీస్కు వెళ్లినప్పుడు ఫ్లైట్ ఆలస్యమైతే అరవై వేల రూపాయల వరకు రిఫండ్ పొందే అవకాశం ఉంటుంది. ఒకవేళ ప్రయాణాన్ని రద్దు చేసుకోవాలనుకుంటే మీ టికెట్ మొత్తాన్ని విమానయాన సంస్థ పూర్తిగా తిరిగి చెల్లించాలి, లేదా మరో విమానంలో ప్రయాణాన్ని ఏర్పాటు చేయాలి.